Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. హోసూరులో ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల టాప్ రేట్ పడింది. కలకడ పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. కలికిరి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు ఎన నూట అరవై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట పది రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.